దేవుని నామమునకు స్తోత్రాలు. మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాం. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మరియు ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడకుడి, గాని ఆత్మను దేహమును నరకములో నశింపజేయువానికి మిక్కిలి భయపడుడి. ఇక్కడ మన ప్రభువైన యేసు ప్రభువారు ఆయన వాక్యాన్ని చెప్తూ ఆయన ఒక మాట చెప్తున్నారనమాట. ఏమంటే ఆత్మను చంపనేరక, ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడకుడి. అంటే ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయువానికి మిక్కిలి భయపడుడి. ఇక్కడ మన ప్రభువారు చెప్తున్నటువంటి మాట ఇది చాలా గొప్ప మాట. ప్రభువారు చెప్పిన మాటలన్నీ గొప్ప మాటలే, కానీ ఇక్కడ మన విశ్వాసాన్ని ఇంకా బలపరిచేటటువంటి గొప్ప మాట అన్నమాట. మన విశ్వాసాన్ని బలపరిచే గొప్ప మాట అంటే మన మానవుని శరీరాన్ని నిర్మించినప్పుడు దేవుడు ఆదాముని సృష్టించినప్పుడు ఆదాముని నేలమట్టితో నిర్మించి దేవుడు ఆదాములోనికి ఆయన ఊపిరి, దేవుని ఊపిరి ఊదగా నరుడు జీవాత్మాయను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నరుడికి దేవుడు ఈ సృష్టిలో ఈ జీవరాశులన్నీ కూడా ఇవన్నీ కలుగునుగాక అంటే కలిగిని. ఈ సృష్టిలో జీవరాశులన్నీ కూడా కలుగునుగాక అంటే కలిగిని. ఇప్పుడు సూర్యుడు కలుగునుగాక, లేత నక్షత్రములు కలుగునుగాక, చంద్రుడు కలుగునుగాక, సముద్రం కలుగునుగాక అంటే కలిగిని. కానీ మానవుడికి ఉన్నటువంటి ప్రత్యేకత, వీటి అన్నిటికని లేని ప్రత్యేకత మానవునిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, మానవుడికి దేవుడు తన ఆత్మను అనుగ్రహించాడు. తన స్పర్శ అనేది దేవుడు మానవుడి పట్ల ఉంది.
దేవుడు మానవుని నరుని మట్టితో నిర్మించినట్టుగా మనకు కనపడుతుంది. మానవ దేహం అనేది మొట్టమొదటి మనిషిని దేవుడు మట్టితో ఆయన నిర్మించి ఆయన ఆయన ఊదగా అప్పుడు నరుడు జీవాత్మ అంటే జీవించు ప్రాణి ఆయన అని రాస్తుంది బైబిల్. అంటే మనిషిలో ఏముందంటే ఆత్మ అనేది ఉంది. జంతువులలో ఆత్మ అనేది లేదు. జంతువులకి ఏముందంటే శరీరం ఉంది, ప్రాణం ఉంది, కానీ ఆత్మ అనేది లేదు. మనకు కనబడే జంతువులైనా లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి చేపలు లేకపోతే ఏదైనా వాటికి ఏమి లేదంటే ఆత్మ అనేది వాటికి లేదు. శరీరం ఉంది, ప్రాణం ఉంది. వాటికి శరీరం ఉంది, ప్రాణం ఉంది. కానీ మనకేముందంటే ఆత్మ ఉంది, శరీరం ఉంది, ప్రాణం ఉంది. ఈ మూడు కలయికే మనిషి. ఇక్కడ అన్నాడు ఆయన, ఆత్మ అనేది ఉంది, ఆత్మ అనేది ఉంది. చూడండి, ఎవరు చనిపోయినప్పటికీ, వారు ఏ మతం వారైనప్పటికీ చనిపోయిన తర్వాత వాళ్ళు ఫ్లెక్సీలు పెడతారు కదా, ఆ ఫ్లెక్సీలు ఏమంటారంటే వారి ఆత్మకు శాంతి కలగాలని అని రాస్తారు. అన్ని మతస్థులైన ఏ మతస్థులైనప్పటికీ వారి ఆత్మకు శాంతి కలగాలని వారు రాస్తూ ఉంటారు. అంటే మనం సామాన్యంగా చెప్పవచ్చు ఆత్మ, చాలామంది ఏదో మంచి చేయాలి లేకపోతే ఆత్మ అనేది నరకానికి వెళ్తుంది అని కొంతమంది అభిప్రాయాలు కూడా కొన్ని మతాల్లో వారికి ఉంటూ ఉంటాయి. అయితే ఆత్మ అనేది ఉంది, ఆత్మ వివేచన అనేది మనుషులకి అందరికీ ఉంది, ఆత్మ అనేది ఉంది. కాబట్టి యేసు ప్రభు వారు దాన్ని ఇంకా ఆయన ఏం చెప్తున్నారంటే ఆత్మను చంపనేరక, ఆత్మను చంపనేరక, ఆత్మను ఏమి మనిషి ఏమీ చేయలేడు, మనిషి ఆత్మను ఏమీ చేయలేడు. అక్కడ ఏదో చెప్తున్నాడు ఆయన, ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడకుడి. మీ దేహాన్ని చంపేవారికి మీరు భయపడకండి, మీ ఆత్మను నరకములో వేయువానికి మిక్కిలి భయపడండి. మీరు ఎవరికి భయపడాలంటే ఆత్మను నరకానికి పంపించేటటువంటి ఆయనకి భయపడండి, దేహాన్ని చంపేవారికి భయపడకూడదు. ఈ లోక సంబంధమైన మనుషులు ఏం చేస్తారంటే దేహాన్నే చంపుతారు, కానీ ఆత్మను వారు ఏమీ చేయలేరు. మనలో ఉన్న ఆత్మని వారు ఏమీ చేయలేరు. దేహాన్ని చంపడానికే వారు చూస్తారు తప్ప ఆత్మనేమీ చేయలేరు అని యేసుప్రభు వారు చెప్తున్నారు అనమాట. కాబట్టి మనం ఎవరికి భయపడాలి ఈ రోజుల్లో? ఎవరికి భయపడాలి అంటే ఆయన చెప్తున్నాడు, రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన మాటలు ఇప్పుడు కూడా మన ఈ రోజుల్లో మనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లో మనకి ఎవరికి భయపడాలి అన్నది మనకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. అందుకనే మనము ఆత్మను నరకంలో వేయువానికి మిక్కిలి భయపడుడి. ఎవరికి భయపడాలండి? ఆత్మను మిక్కిలి ఆత్మను నరకంలో వేయువానికి మిక్కిలి భయపడుడి. కాబట్టి దేహాన్ని చంపేవారికి భయపడకూడదు. ఈ లోక సంబంధమైన మనుషులు ఎవరిని చంపుతారంటే దేహాన్ని చంపుతారు. ఈ దేహాన్ని, ఈ మట్టి దేహాన్ని వారు చంపగలుగుతారు. కానీ నాలో ఉన్న ఆత్మను వారు ఏమీ చేయలేరు. కాబట్టి నేను ఎవరికి భయపడాలి, మీరు ఎవరికి భయపడాలి అంటే ఆత్మను నరకంలో వేయువానికి మిక్కిలి భయపడి. ఆత్మను నరకంలో వేయువానికి మిక్కిలి భయపడి అంటే దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి. కాబట్టి మనము దేవునికి భయపడే వారంగా ఉండాలి. మనం ఈ లోక సంబంధమైనటువంటి మనుషులకు కాదు, ఈ లోక సంబంధమైనటువంటి శత్రువులకు కాదు, ఈ లోక సంబంధమైనటువంటి మరి ఎవరికో కాదు, మరి ఎవరికో కాదు. మనము దేవునికి భయపడి మన జీవితాలు జీవించే వారంగా ఉండాలి. మనం దేవునికి భయపడి, అయ్యో నాలో ఆత్మ ఉంది, ఈ ఆత్మ ఆత్మ దయచేసిన వాని యొద్దకు వెళ్తుంది అని ప్రసంగిలో ఉంటుంది. మన్నైనది మన్నైపోతుంది, ఆత్మ ఆత్మ దయచేసిన వాని యొద్దకి వెళ్తుంది. కాబట్టి ఈ ఆత్మను నరకములో వేయువానికి మిక్కిలి భయపడుడి. అయితే ఎవరైతే నిజంగా దేవుని మీద ఆధారపడి బ్రతికినటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో మనము చూసుకుందాం. దేహ దేహం విషయమై వారు చింతించలేదు, దేహం విషయమై వారు చింతించలేదు, కానీ దేవుని విషయమై అత్యాసక్తి కలిగినటువంటి వారు, దేవుని విషయమై అత్యాసక్తి కలిగినటువంటి వారిని మనం చూసుకుందాం ఈ రోజున. ఆ పాత నిబంధనలో మనకందరికీ తెలిసినటువంటి సన్నివేశాలే అయినా గుర్తు చేద్దాం, గుర్తు చేసుకుందాం. అయితే ఎవరైతే దేహానికి వారు బాగా విలువ ఇవ్వకుండా వారిలో ఉన్న ఆత్మకే వారు విలువ ఇచ్చారు. దేహానికి వారి దేహాల గురించి ఆలోచించలేదు, కానీ వారిలో ఉన్నటువంటి ఆత్మ దైవ నియమానికి లేకపోతే దేవునికి ఎక్కువ దేవుని మాటకి విలువిచ్చారు. మనకందరికీ తెలిసినటువంటి లేఖన భాగాలే. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో మనం చూసుకుంటే అక్కడ ముగ్గురు వ్యక్తులు కనపడతారు, షడ్రక్, మేషక్, అబేద్నెగో. అంటే ముగ్గురు వ్యక్తులు అక్కడ కనపడతారు.
చూడండి, అక్కడ నెబుకద్నెజరు ఒక బంగారపు ప్రతిమ చేయించినట్టుగా కనపడుతుంది. బంగారపు ప్రతిమ ఆయన చేయించాడు. అరవది మూరల ఎత్తును అరవది ఆరు మూరల వెడల్పు, అరవది మూరల ఎత్తు ఆరు మూరల వెడల్పు బంగారపు విగ్రహాన్ని ఆయన చేయించి ఒక మైదానంలో పెట్టి ఆయన అంటున్నాడు, ఎవరైతే ఒక వాయిద్యాలు వాయిస్తారో, అక్కడ చెప్తున్నాడు, ఎవరైతే ఆ వాయిద్యాలు పిల్లన గ్రోవి, పెద్ద వీణ, సుంపోని, వీణ విచ్చింపక సకల విద్యములు వాయిద్యములు వినబడినప్పుడు రాజుకు నెబుకద్నెజరు నిలవబెట్టినటువంటి ఆ ప్రతిమకు నమస్కారం చేయాలి అని ఒక ఆజ్ఞ. నెబుకద్నెజరు అంటే చాలా పెద్ద ఆయన చక్రవర్తి, ఆయన అనేక సంస్థానాల మీద చక్రవర్తి, పెద్ద రాజు. అటువంటి ఆయన ఒక ఆర్డర్ పాస్ చేశాడు. ఏమిటంటే ఆయన నిలబెట్టినటువంటి ఆ బంగారు ప్రతిమకు ఎవరైనా సరే ఒక వాయి వాయిద్యాలు వాయించిన తర్వాత అందరూ కూడా సాష్టాంగ నమస్కారాలు చేయాలి. కాబట్టి అలాంటి ఆర్డర్ ఒకటి ఆ నెబుకద్నెజరు ఆ రోజుల్లో ఆయన పాస్ చేసినట్టుగా కనబడుతుంది. ఎవరైతే మేము ఆ బంగారు ప్రతిమకు మేము నమస్కారం చేయము అని అంటే కనుక వాళ్ళు ఏం చేశారంటే అగ్నిగుండములో పడవేయాలి అని ఆర్డర్ అనేది ఇచ్చాడు. కాబట్టి వీరందరూ కూడా చాలామంది అందరూ కూడా రాజు చెప్పినట్లుగా అందరూ కూడా భయపడిపోయి ఆ విగ్రహ ఆ యొక్క ప్రతిమకు, ఆ బంగారు ప్రతిమకు నమస్కారం చేస్తూ వచ్చారు అందరూ. అయితే ఇక్కడ ముగ్గురు వ్యక్తులు మాత్రం నమస్కారం చేయమన్నారు. దేవుని నామానికి స్తోత్రాలు. ముగ్గురు వ్యక్తులు మాత్రం నమస్కారం మేము చేయమన్నారు. మేము చేయమండి నమస్కారం అని. వారి పేరే షడ్రక్, మేషక్, అబేద్నెగో. అంటే ఈ ముగ్గురు బంగారు ఆ ప్రతిమకు మేము నమస్కారము చేయము, బంగారు ప్రతిమకు మేము నమస్కారం చేయమన్నారు. ఇక్కడ యేసు ప్రభు వారు చెప్పిన మాటలు, మీరు దేహమును చంపువారికి భయపడకుడి, ఆత్మను నరకములేవానికి మిక్కిలి భయపడుడు. చూడండి, ఇక్కడ ఏం ఆర్డర్ అయింది? యేసు ప్రభు వారు ఆనాడు బోధించాడు, కానీ ఆ అంతకుముందు కాలంలోనే వీళ్ళు ఆ మాటను పాటించారు. ఆ నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడవ వచనంలో, నీ దేవుడైన యెహోవాను నేనే, నీ దేవుడని యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఆకాశం అందే కానీ భూమి అందే కానీ నీళ్ళ అందే కానీ దేని రూపమైన నువ్వు చేసుకొనకూడదు, నీవు సాగిల పడకూడదు. పాత నిబంధనలో ఆ నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఆజ్ఞలు కనపడతాయి. అంటే చూడండి, నువ్వు దే ఆ దేని రూపమును నీవు చేసుకొనకూడదు, దేని రూపమును నీవు పూజింపకూడదు, వాటికి సాగిలపడి నమస్కరించకూడదు అని ఒక యూదులకి దేవోక్తులు మొదట యూదుల పరం చేయబడింది. మొదట వాక్యం అనేది యూదులకి వెళ్ళింది కాబట్టి వాళ్ళకి ధర్మశాస్త్రం అనేది యూదుల దగ్గర మొట్టమొదట దేవోక్తి యూదులకి వెళ్ళింది కాబట్టి వాళ్ళకి చెప్పబడినటువంటి మాటలు, వాళ్ళు చెప్పబడినటువంటి ఆ మాటలు వారు పాటించాలి. కాబట్టి చాలామంది అక్కడ యూదులు ఉన్నప్పటికీ ఆ నెబుకద్నెజరు అనేక వేల మందిని తీసుకెళ్ళాడు అక్కడ. కానీ ఇక్కడ మాత్రం నిలబడింది ముగ్గురు వ్యక్తులే కనబడుతున్నారు, ముగ్గురు వ్యక్తులే కనబడుతూ ఉన్నారు. అయితే వీళ్ళ ముగ్గురు వ్యక్తులు కూడా మేము నమస్కారం మేము చెయ్యము, ఆ ప్రతిమకు మేము నమస్కారం చెయ్యము, ఎందుకంటే మాకు కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, మేము వాటిని పాటిస్తాం, మేము నమస్కారం చేయము అన్నప్పుడు నెబుకద్నెజరు యొక్క కోపం ఎక్కువైపోయి అగ్ని ఆ అగ్నిగుండాన్ని ఏడంతలు చేసాడంట. ఎన్నంతలు? ఏడంతలు ఆయన అగ్నిగుండాన్ని ఏడంతలు చేసాడంట. అయితే వారు ఏం చెప్పారంటే, మమ్మను రక్షించుటకు ఆయన సమర్థుడు. దేవుడు ఎవరంటే మమ్మల్ని రక్షించుటకు ఆయన సమర్థుడు అని చెప్పాడు. నీ వశములో పడకుండా మమ్మల్ని రక్షించుటకు ఆయన సమర్థుడు. ఒకవేళ రక్షింపకపోయినా సరే, అసలు వాళ్ళు ధైర్యం చూడండి, నీకు అసలు చెప్పాలన్న చింత కూడా మాకు లేదు, మేము సిద్ధపడిపోయాం, మేము సిద్ధపడిపోయాం, మేము మా దేవుణ్ణే సేవిస్తాం. మేము ఎవరిని సేవిస్తాం? మా దేవుణ్ణే సేవిస్తాం. ఈ రోజున చాలామంది కూడా దేవుణ్ణి సేవించడానికి అంతగా ఇష్టపడట్లేదు. ఈ లోక సంబంధమైనటువంటి ఆ సుఖాల వైపే వారు చూస్తున్నారు. చూడండి, ఎవరైనా ప్రార్థన ప్రార్థనకు వస్తే, మందిరంగా వస్తే ఫ్యాన్ ఎక్కడుందో చూసుకుని ఫ్యాన్ కింద కూర్చునే వాళ్ళు కొంతమంది. వాళ్ళకి ఫ్యానే కావాలి, కుర్చీలో కూర్చుంటారు, కింద కూర్చోలేరు. అంటే వాళ్ళ యొక్క అంటే వాళ్ళ సౌకర్యాల కొరకు నెత్తుకుంటారు. భోజనాలు ఉన్నాయంటే ఆ వారం వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. చాలామంది లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి సౌకర్యాలు, లేకపోతే ఎక్కడైనా ఏసీ చర్చ్ ఉందేమో చూడండి, ఏసీ చర్చ్కి ఏ ఎందుకని అంటే సౌకర్యాల కోసం, సౌకర్యాల కోసం వారు వెతుక్కున్నట్టుగా చాలామంది కనపడతారు. అంటే ఎక్కువ మంది ఆశ అనేది అలా ఉంటారు, చాలామంది తక్కువ మందే. ఇదెందుకు ఇరుకు మార్గం. ఇదేంటి ఇరుకు మార్గం? చూడండి, అక్కడ ఎంతోమంది నమస్కారం పెట్టేశారు, కానీ ముగ్గురే నిలబడ్డారు, ముగ్గురే నిలబడ్డారు. కాబట్టి ఆయన అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అసలు నీకు సమాధానం చెప్పవలసిన చింత మాకు లేదు, మేము సిద్ధపడిపోయాం, మా దేవుడు అగ్నిగుండము నుంచి రక్షించగలిగిన సమర్థుడు, మా దేవుడు అగ్నిగుండం నుంచి రక్షింపగలిగిన సమర్థుడు. ఒకవేళ రక్షింపకపోయినా సరే, ఒకవేళ రక్షింపకపోయినా సరే అంటే ఒకవేళ మాలో ఏదన్నా ఒకవేళ తప్పిదం ఉంటే, మేము ఎప్పుడైనా సరిగ్గా ఆయన పట్ల నడుచుకోకపోతే, లేకపోతే మేము ఎప్పుడైనా ఆయన్ని బాధ పెట్టుంటే, ఒకవేళ మేము సరైన ప్రార్థన చేయకపోయినట్లయితే, లేదా ఆయన వాక్యానికి మేము విలువ ఇవ్వకుండా ఎక్కడైనా తప్పు చేసినట్లయితే, ఒకవేళ రక్షింపకపోయినా సరే, చూడండి, అది నిజమైనటువంటి భక్తి జీవితం. చాలామంది ఈ కార్యం జరిగితేనే ఈ కార్యం జరిగితేనే మేము దేవుని యందు విశ్వాసం ఉంచుతాం, ఈ కార్యం జరిగితేనే మా ఇంట్లో మగ సంతానం పుడితేనే మేము దేవుణ్ణి నమ్ముకుంటాం అంటారు చాలామంది. లేకపోతే మాకు ఈ కార్యం జరిగితేనే మేము దేవుణ్ణి నమ్ముకుంటాం అంటారు చాలామంది. చాలామంది జీవితాల్లో ఇదిగో ఇది మాకు జరిగితేనే అని అంటారు. కానీ ఇక్కడ చూడండి, వాళ్ళు ఒకవేళ రక్షింపకపోయినా సరే అది నిజమైనటువంటి విశ్వాసం. ఒకవేళ ఆ కార్యము జరగకపోయినా సరే నిజమైన విశ్వాసం ఏంటంటే, నీవు ఆశించింది జరగకపోయినప్పటికీ కూడా దేవుని యందు నీవు పూర్ణ హృదయముతో విశ్వాసం ఉంచాలి. నీవు ఏ హృదయంతో? నీ పూర్ణ హృదయముతోటి. నీకు అందుకని యేసుప్రభు అంటాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూసి ఎత్తబడి సముద్రంలో పడవేయబడును. అంటే చూడండి, మనకి నమ్మకం అనేది ఉండదు. ఒకవేళ ఆయన రక్షిస్తాడు. అక్కడ వాళ్ళు చెప్పేది ఎంత గొప్ప స్టేట్మెంట్ అంటే మన జీవితాలకి సరిపోయేటంత స్టేట్మెంట్. ఒకవేళ మా దేవుడు రక్షింపగలిగిన సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినా సరే రక్షింపకపోయినా సరే మేము మాత్రం నీవు బంగారు ప్రతిమకు మేము నమస్కారము చేయము. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అక్కడ ఆయన చెప్తున్నాడు, వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ ముగ్గురు కూడా, మేము నమస్కారము చెయ్యు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటే ఆ నెబుకద్నెజరు ముఖం వికారం అయిపోయి ఏడంతలు అగ్నిలోనికి, ఏడంతలు అగ్నిగుండాన్ని ఏడంతలు చేసేసాడంట. చూడండి, మన జీవితాల్లోనికి మనం నిలబడినప్పుడు శత్రువు కూడా మన మీద పళ్ళు నూరేస్తాడు, శత్రువు కూడా మన మీద పళ్ళు నూరేస్తాడు. కానీ మనము భయపడకూడదు, మనము భయపడకూడదు. ఎందుకంటే మన సామర్థ్యాన్ని బట్టి కాదు, మన సామర్థ్యము దేవుడే. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మన కాపరి ఎవరంటే నిజమైన దేవుడు.
నిజమైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. మన దేవుడు మనల్ని కాపాడుతాడు, మనల్ని కాపాడగలిగిన సమర్థుడు. ఒకవేళ కాపాడకపోయినా పర్వాలేదు. అది నిజమైనటువంటి భక్తి జీవితం. ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు, ఏదైనా చేయగలిగిన దేవుడు. ఇక్కడ వారు అంత గొప్ప స్టేట్మెంట్ ఇచ్చారు ఆ చక్రవర్తి ముందు. మనం చిన్న అధికారుల ముందు నిలబడి చెప్పలేకపోతాం. చిన్న వార్డు నెంబర్ల ముందు, ఈ లోక సంబంధమైనటువంటి ఒక ప్రెసిడెంట్ ముందు, లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి నాయకుల ముందు మనం నిలబడి చెప్పలేం, యేసు ప్రభు మా దేవుడు అండి అని. మనం భయపడిపోతాం, మనం ఏదో అయిపోతుందేమో అన్నట్టుగా దేవుని గురించి నిలబడలేం. కానీ వాళ్ళు చక్రవర్తి ముందు నిలబడ్డారు. చక్రవర్తి ముందు వారు నిలబడ్డారు. నిలబడి ధైర్యంగా చెప్పారు, మా దేవుడు ఈ వెగ్గి యొక్క అగ్నిగుండం నుంచి, నీ బారి నుంచి కూడా విడిపించగలిగిన సమర్థుడు. ఒకవేళ ఆయన విడిపించకపోయినప్పటికీ మేము మాత్రం నీ బంగారు ప్రతిమకు మేము నమస్కారము చెయ్యం. అది నిజమైనటువంటి విశ్వాస జీవితం. మన విశ్వాసం కూడా అలాగే ఉండాలి. మన విశ్వాసం కూడా అలాగే ఉండాలి. ఏదైనా కార్యం జరిగితేనే దేవుడు, కార్యం జరగకపోతే దేవుడు కాదు, దేవుడు నాకేం చేశాడు అన్న మాటలు వినపడుతూ ఉంటాయి చాలాసార్లు. కానీ అలా ఉండకూడదు. ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగో అని వారి విశ్వాసం వలె మన విశ్వాసం కూడా ఉండాలి. కాబట్టి ఆ అంత గొప్ప వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత నెబుకద్నెజరు ఏం చేశాడంటే అగ్నిగుండాన్ని ఏడంతలు చేసేసాడు. ఏడంతలు చేసేసి వాళ్ళని ఉన్న పలంగానే ఉన్న పలంగానే వాళ్ళని అగ్నిలోనికి విసిరేయమన్నాడు. వాళ్ళ ముగ్గురిని వాళ్ళ ముగ్గురిని అగ్నిగుండంలోనికి విసిరేయమన్నాడు. చూడండి, అగ్నిగుండాలోనికి విసిరివేసిన తర్వాత చూడండి, అక్కడ ఆ మూడు ఇరవై రెండులో కనపడుతుంది, విసిరివేసినటువంటి ఆ అగ్నిగుండంలోనికి విసిరివేసినటువంటి మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు విసిరివేసిన మనుషులు వాళ్ళు చనిపోయారు. ఆ అగ్ని వే వేడికి వీళ్ళ తీసుకెళ్ళి విసిరినటువంటి మనుషులు చనిపోయారు. కానీ వీళ్ళంట అగ్నిలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిలో ఏ హాని పొందకుండా వాళ్ళు ముగ్గురు అగ్నిగుండంలో తిరుగుతుంటే వాళ్ళతో పాటు ఆ నిజమైన దేవుడు కూడా అక్కడ వాళ్ళతో ఉన్నట్టుగా కనపడింది. అక్కడ కనపడుతుంది, నెబుకద్నెజరు కనపడుతుంది అన్నట. అప్పుడు నెబుకద్నెజరు అంటాడు, ఎంతమంది విసిరారు మీరు అని అడిగితే, ముగ్గురినే విసిరాం కదంటే, కాదు, ఒక నాలుగో వ్యక్తి కనపడుతున్నాడు. ఆ నాలుగో వ్యక్తిని రూపం ఎలా ఉందంటే దేవతల రూపము, ఏ రూపమంట? దేవతల రూపం. దేవుడి అక్కడ అగ్నిలో వారికి అగ్నిగుండం ఎలా ఉందంటే ఒక ఏసీ రూమ్ లాగా చక్కగా వాళ్ళకి ఉంది. ఒక ఏసీ రూమ్ లాగా వారికి అగ్నిగుండం ఏడంతలు అయిపోయింది, కానీ వాళ్ళకి ఏసీ రూమ్ లాగా చక్కగా ఉంది. వాటిలో ఆ వాళ్ళు ముగ్గురు నలుగురు షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళతో పాటు దేవుడు కూడా వచ్చేసాడు. వాళ్ళతో దేవుడు కూడా. మన జీవితాల్లోనూ కూడా దేవుడు ఎప్పుడు కూడా మనతోనే ఉంటాడు. మనకి అది అర్థం కాకపోవచ్చు కానీ కానీ దేవుడు మనలను కాపాడుతాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎల్లప్పుడూ ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మనల్ని ఎప్పుడూ తోడుగా ఉంటాడు. చూడండి, వాళ్ళ నలుగురు వాళ్ళ అలాగా ఆయన నెబుకద్నెజర్ కనపడేటప్పటికి వాళ్ళు ఏ హాని పొందకున్నప్పుడు అప్పుడు నెబుకద్నెజర్ అంటాడు, మహోన్నతుడగు దేవుని సేవకులారా. ఇప్పుడు చూడండి, మహో మహోన్నతుడైన దేవుని సేవకులారా బయటికి వచ్చి నా యొద్దకు రండి అని పిలిచాడంట నెబుకద్నెజర్. బయటికి నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి, అగ్నిలో నుంచి రండి అని పిలిచినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు అంట అక్కడ చూస్తే ఆ ఇరవై ఏడో వచనంలో చూస్తే అక్కడ ఆ మనుషులు పరీక్షించినప్పుడు వారి శరీరమునకు అగ్ని ఏ హాని చేయకుండాటు వారి వెం తల వెంట్రుకల్లో ఒక్కటైనను కాలిపోకుండాట. అసలు అసలు అగ్ని చూడండి, తల వెంట్రుకలు ఉట్నే కాలిపోతాయి. చిన్న వేడి తగిలితేనే ఆ తల వెంట్రుకలు వెంటనే వాసన వచ్చేస్తాయి, తల వెంట్రుకలు వెంటనే వాసన వచ్చేస్తాయి. కానీ వారి తల వెంట్రుకలంట కాలలేదంట, వారి తల వెంట్రుకలు కాలలేదంట, వారి వస్త్రాలు కాలలేదంట. అంత గొప్ప దేవుడు మనతో ఉన్నాడు, వారితో ఉన్నాడు. అగ్నిగుండంలో నుంచి విడిపించిన దేవుడు ఈ రోజున కూడా మనల్ని కూడా విడిపిస్తాడు, మనల్ని కూడా ఆయన విడిపిస్తాడు. కాబట్టి మనము ధైర్యంగా ఉండాలి, మనము ధైర్యంగా ఉండాలి. తర్వాత నెబుకద్నెజర్ దగ్గరికి వచ్చిన తర్వాత నెబుకద్నెజర్ అంటాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోను వారు దేవుడే దేవుడు, ఆయనే దేవుడు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చి ఆ తన సంస్థానాలన్నీ కూడా లేఖలు రాయించినట్టుగా కనబడుతుంది. అక్కడ ఏ ఎవరైతే షడ్రక్ మేషక్ అబేద్నెగోను వారి దేవుడు దూషిస్తారో వారి యొక్క గృహాలు పెంటకుప్ప వలె అవుతాయి అని చెప్పి లేఖనాలు. అంటే చూడండి, వారు విశ్వాసంతో నిలబడ్డారు కాబట్టి దేవుడు వచ్చి వారి జీవితాల్లో కార్యాలు చేశాడు. అలాగే మనము కూడా విశ్వాసం నిలబడాలి. యేసు ప్రభువారు అదే అంటున్నాడు. ఇందాక మనం చూసుకున్నటువంటి వాక్య భాగాలు, దేహమును చంపువారికి భయపడకుడి, ఆత్మను నరకములో వేయువానికి మిక్కిలి భయపడడి. షడ్రక్ మేషక్ ఎవరికి భయపడ్డారు? దేవునికి భయపడ్డారు వారు, చక్రవర్తికి వారు భయపడలేదు. కాబట్టి వారు గొప్ప కార్యాలు చూశారు. మన జీవితాల్లో కూడా మనము దేవుని వైపు చూద్దాం. దేవుని వైపు చూస్తే దేవుడు మన ద్వారా మహిమ పొందుతాడు, దాని ద్వారా మనకు కూడా ఘనత. అక్కడ చూసినట్టయితే షడ్రక్ మేషక్ అబేద్నెగోని వారి సంస్థానాల్లో హెచ్చించను. ఆ రాజు ఏం చేశాడంటే వాళ్ళని హెచ్చించాడు. చూడండి, అలాగే ఘనత వారికి కలిగింది. అలాగే దేవుని పక్షాన మనం నిలబడినప్పుడు దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు. దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు. అందుకే లేఖనం చెప్తుంది, నన్ను ఘనపరిచి వారిని నేను ఘనపరుస్తాను. దేవుణ్ణి వారు ఘనపరిచారు కనుక దేవుడు వారిని ఘనపరిచాడు. మనము దేహాన్ని చంపే వారికి భయపడకూడదు, ఆత్మను నరకంలో వేయవానికి మిక్కిలి భయపడ. మనలో ఉన్న ఆత్మను నరకంలో వేయవానికి మిక్కిలి భయపడాలి. కాబట్టి ఈ దినాన్ని నుంచి మనం ఏ విషయంలో అయినా శరీర విషయంలో ఒకవేళ భయపడి ఉంటే ఆ భయపడకుండా దేవుడు చూస్తున్నాడు, దేవునికే నేను భయపడతాను, ఈ లోక సంబంధమైన మనుషులకు కాదు, నేను దేవునికే భయపడతాను అని మనము దేవునికి భయపడేలాగా మనం జీవించాం. ఎప్పుడైతే మనం అలాగూ జీవిస్తామో మన ద్వారా దేవుడు మహిమ తెచ్చుకుంటాడు. ఈ భూలోకంలో మనకి ఘనత ఉంటుంది. ఒకవేళ ఈ భూలోకంలో ఘనత లేకపోయినా పరలోకంలో నిజమైనటువంటి ఆ ఘనత మనకనేది ఉంటుంది. కాబట్టి మనం దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, దేవునిలో మనకి ఎదరికి కొనసాగుదాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన యేసయ్య నీ స్తోత్రాలు. నీ వాక్యమైన బిడ్డలను దీవించిన ఆయన ప్రభా, వారి విశ్వాసాన్ని బలపరచు, నమ్మకంగా వారు జీవించడానికి సహాయం దయచేయి. దేవానైనా దేహాన్ని చంపేవారికి భయపడకుండా ఆత్మను నరకంలో ఇవ్వనికి మిక్కిలి భయపడని నీ వాక్యం సెలవిచ్చినట్లు ప్రభువా నైనా వారి ఆత్మలో బలముగా ఉన్నట్లు సహాయం దయచేయమని వాక్యం వినుచు చూచున్న వారిని వినుచున్న వారిని దీవించి ఆశీర్వదించి కృప చూపించమని ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.